సార్ నమస్తే అండి. మేము కోసూరు మార్కెట్ షణ్ముఖ కంపెనీ తరపున నేను చేస్తున్నాను సార్. నా పేరు దాస్ అండి. సార్, మనం ఇప్పుడు ప్రజెంట్ ఏటేడు తాళ్ళూరులో ఉన్నాం కదా. మీ పేరు సార్?
నా పేరు ఎలం రత్తి అండి.
ఎల్లం రత్తయ్య. ఎల్లం రత్తయ్య గారు, మీరు ఇప్పుడు 5 రోజుల క్రితం షణ్ముఖ వాళ్ళది ట్రిమిండోస్ అనే కొత్త మందు ఒకటి వచ్చింది కదా, దాన్ని వాడారు కదా మీరు. ఎన్ని ఎకరాలకు వాడారు?
6 ఎకరాలు వాడి.
6 ఎకరాలకు వాడారు కదా. మీరు ఈ ట్రిమిండోస్ అనే మందు వాడటానికి ఇంతకుముందు కారణం ఏంది అసలు? మామూలు ఈ చేలో ఏ ప్రాబ్లం?
కొద్దిగా నల్లి ఉందండి.
నల్లుంది, ముడత, పై ముడత బాగుంది, ఇగురులు బాగా తిన్నాయి, కాలిపోయి ఎర్రగా ఉంది.
ముడత ఉంది.
ఓకే, కొట్టిన తర్వాత అసలు మీకు ఎన్ని రోజులకి రిజల్ట్ కనపడింది?
నాలుగో రోజు ఇప్పారిందండి.
నాలుగో రోజుకి ఇప్పారింది. ఓకే, మీది ట్రిమెండోస్ అనే మందు వాడటం వల్ల మీకు ఎట్లా ఉందండి? మీరు చెప్పొచ్చా? నలుగురు చెప్పుకోవచ్చా ఈ మందు?
చెప్పుకోవచ్చండి.
చెప్పుకోవచ్చు, బాగుందండి ఈ మందు. ఓకే, ఇది వాడిన తర్వాత గ్రీనిష్ రావడం కానీ ముడత పారటం కానీ బాగుంది.
బాగుంది.
ఏ ఊరండి? ఏటేడు తాళ్ళూరేగా?
ఏటేడు.
ఓకే, ఇది మీరు మీ చుట్టుపక్కల ఉన్న పొలాలకు కూడా మీరు రైతులకు కూడా చెప్పండి సార్.
వేసుకోవచ్చు.
వేసుకోవచ్చా? బాగుంది రిజల్ట్. Thank you sir. ఇది వాడిన తర్వాత ఇంతకు ముందు అండి బాగా ముడుతుందండి, ఇప్పుడు ఇప్పారింది, బాగా ఇప్పారింది.
ఇప్పారిందండి.
ఇది మీకు క్వాలిటీ బాగా నలుపు బాగా వచ్చింది.
కొద్దిగా నలుపు కూడా బాగా వచ్చిందండి. క్వాలిటీ కూడా
ఓకే, ఇది వాడిన తర్వాత వాడక ముందు బాగా ఎర్రగా ఉందండి, ముడసకుపోయి ఉందండి ఇదంతా. ఇది చూడండి, ఇప్పుడు ఇది వాడిన తర్వాత ఐదో రోజు రిజల్ట్ కూడా బాగా వచ్చినారు. ఈ ఊర్లో మనకి ఇంతకుముందు బాగా ఎక్కువ అయింది కదా, ఇప్పుడు వాడితే వచ్చిందని చెప్పి అన్నారు.